హాయ్ అండి. దేవుడు లోపల నుంచి రాలేదు, బయట నుంచి వచ్చాడు. బయట నుంచి వచ్చాడంటే యెహోవా దేవుడు సృష్టి అంతా సృష్టించి మీరు కన్ను కానీ కలిగి ఉంటే అవంతా కూడా మీకు కనిపిస్తుంది. అలాగే యెహోవా దేవుడు బయట నుంచి వచ్చాడు. యేసు ప్రభు వారు కూడా బయట నుంచే వచ్చారండి ఆయన కూడా. ఎందుకంటే ప్రజల ముందు తన సిలువుని సిలువ మీదకి ఎక్కి తన రక్తాన్ని చిందించి ఉన్నారు. ఆయన సిలువ మీద తన ప్రాణాన్ని విడిచి ఉన్నారు ప్రజల నిమిత్తమై. అదందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే కొందరు లోపల నుంచి వస్తూ ఉంటారు. ఎవరు వస్తారంటే పరిశుద్ధాత్మ అనేది లోపల నుంచి వచ్చాడు కానీ బయట నుంచి రాలేదు. అలా కొన్ని లోపల నుంచి వచ్చి కొన్ని బయట నుంచి వచ్చి అనండి. అలాగే దైవదాసులు ఏమైనా నా ఆత్మీయ తండ్రి అంటే నాకు చాలా విలువ, చాలా గౌరవము, చాలా దాన్ని మనం మాటలతో చెప్పలేము. కానీ యేసుక్రీస్తు నామంలో నాకు బాప్తీసం ఇచ్చినప్పుడు నేను ఆయన ఒకటే చెప్పారు ఏంటంటే, నువ్వు నాకు దేవుడిచ్చిన అధికారాన్ని బట్టి, నువ్వు ఇచ్చినటువంటి సాక్ష్యాన్ని బట్టి నీకు నేను బాప్తీసం ఇస్తున్నానని చెప్పి ఆయన బాప్తీసం ఇవ్వడం జరిగింది. నేను బాప్తీసం ఇచ్చినప్పుడు క్రీస్తు నీ కొరకు చనిపోయాడని నమ్ముచున్నావా? క్రీస్తు మరలా నీ కొరకు తిరిగి వస్తాడని నమ్ముచున్నావా? అంతము వరకు నువ్వు నమ్మకంగా ఉంటావా అని చెప్పి నన్ను అడిగి నేను అన్నిటికీ ఊ అని చెప్పాను తప్ప చెప్పలేదు. ఒకటే అన్నాను నేను, నువ్వు నాకు ఈ తండ్రి నేను నీకు ఇస్తాను అని చెప్పాను. ఆ తర్వాత నాకు పరిశుద్ధ గ్రంథము నాకు రెండు సంవత్సరాల్లో ఇచ్చినప్పటికీ కూడా తర్వాత దాని యొక్క ప్రభావం బయటపడినప్పుడు దానికోసం అనేక సార్లు నేను కన్నీరు కార్చి నేను దాన్ని సంపాదించుకున్నాను. మీ ముందు బైబిల్ చదువుతున్నానంటే అది దేవుడు ఇచ్చినటువంటి కృప. నేనేమి స్కూల్కి వెళ్ళి చదవలేదు. నేను ఇచ్చింది నీకు ఇస్తానన్న విధానాన్ని బట్టి నేను మీకు ఇప్పుడు వాక్యం చెప్పడం అయింది. నేను చేయవలసిందంతా కూడా నేను నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాలకి నేను ముగించుకున్నాను. మరొకసారి మీ ముందుకి వచ్చి ఉన్నాను. ఊపిరి ఉంది కాబట్టి నేను నాకు తెలిసి నేను దైవ సేవకులని ఎవరిని పెద్దగా ఏమీ కామెంట్లు అయితే చేయలేదు. వీళ్ళ ప్రస్తుత దినాల్లో ఒక హ్యాపీనెస్గా ఒక ఒక కామెంట్లు అయితే వదులుతున్నాను. ఏంటంటే కేవలం అది బైబిల్ని బట్టి మాత్రమే. దైవ సేవకుల్ని ఎవరు హేళన చేయడం కానీ వాళ్ళని అపహాసించడం కానీ జరగకూడదు. దైవదాసులు దైవదాసులు అంటే దేవుని దాసులు. మరి ఈ దైవదాసులు సంఘాల సంఘం పట్ల చాలా జ్ఞానం కలిగి ఉండాలి, చాలా కన్ను కలిగి ఉండాలి. ఎందుకంటే దైవదాసులతో సహా పడగొట్టేసినటువంటి స్త్రీలు ఉన్నారు. అలాగే ఏ ఏం జరుగుతుంది అని ఆలోచన చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. మరి దైవదాసులకి నేను లోపల నుంచి నా పని నేను చేస్తున్నాను, అది దేవుడు నా మీద పెట్టినటువంటి బాధ్యత. అలాగే దైవదాసులు అంటే చాలా నా ఆత్మీయ తండ్రి స్థానం మరొకటి ఎవరికి ఇవ్వలేదు. నా ఆత్మీయ అయితే బోధించేవాడు తండ్రి అయి ఉన్నాడు, గురువై ఉన్నాడు అని చెప్పి ఇంకా కొన్ని మాటలు రాయబడి ఉంది అక్కడ. ఎవరి చేత అయితే బోధించబడుతున్నావో వారు నీకు తండ్రి అయి ఉన్నారు ఖచ్చితంగాని.
అయితే ఆ విషయమై నువ్వు గమనించాలి సంఘము. మరి సంఘ కాపరులు మరి ఏ విధంగా ఉండాలనేది పరిశుద్ధ గ్రంథం అనేక విధాలుగా. నేను ఎప్పుడు సంఘ కాపులు నేను ఎప్పుడు అమర్యాదగా మాట్లాడడం కానీ, అమర్యాదగా ఎప్పుడు వాళ్ళ ముందు ఉండడం కానీ నేను చేయలేదు. అయితే మరి నలభై సంవత్సరములు ఐదు సంవత్సరములు దాటిన తర్వాత నాకంటే ఫ్రెండ్స్ అంటే ఎవరు ఉండరు. నేను వారితో కలిసి పనిచేసానేమో కానీ నేను నా హృదయంలోని ఎవరు లేరు. నా నిమిత్తం అన్నదమ్ములను అక్క చెల్లెళ్ళను విడిచిపెట్టిన వాడు నిత్యరాజ్యము అంటే విడిచిపెట్టేయమని కాదు, దాని యొక్క అర్థం తర్వాత దేవుని చిత్తమైతే చెప్తాను. మరి మరి ఓ తండ్రి అయినంతటి వాడు నీకు స్నేహంగా చేసుకోవాల్సి వచ్చింది. నాకు ఈ భూమిలో ఏమైనా, ఈ భూలోకంలో నాకేమైనా ఉన్నారు అంటే అది నేను మానవుల లోపల అంతరంగ పురుషుడు, జే జే అంతరంగ పురుషుడు, బాల్య పురుషుడు అనే రెండు ఉంటాయి. దాన్ని నేను అంతరంగ పురుషుడిగా తీసుకున్నప్పుడు నా అంతరంగ పురుషుడిని నేను స్నేహంగా మార్చుకున్నాను, స్నేహితుడుగాని. దాన్ని బట్టి కొన్ని కామెడీలు పెడితే పెట్టొచ్చేమో, అదైనా కామెడీ ఏమీ ఉండదు. నాకు చాలా ఇష్టము ఆ జీవంటిని. అందుకని నేను అంతరంగ పురుషుడు అంటే నాకు చాలా ప్రాణంతో సమానము. నా అంతరంగ పురుషునికి మరి దేవుడు అన్ని విధాల మీ అందరినీ కూడా అన్ని విధాలు ఆదుకోవాలని, దేవుని బిడ్డలుగా ఇంకా అనేక మంది దేవుడి బిడ్డలు కావాలని, వాళ్ళ ద్వారా మీ యొక్క మాట ఆదరించేదిగా ఉండాలి, కాపాడేదిగా ఉండాలి. ఒక మీ యొక్క మాట ఆదరించబడే విధముగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఎవరిని అడ్డుకోరు, మార్గాలు సరళము చేయడానికి అవకాశం ఉంటుంది. అదే విధముగా ఆ సమయంలో ఒక కొన్ని కొంతమంది సేవకులు ఎదరకు వస్తున్నారు. ఎందుకంటే నేను చచ్చిపోవడానికి రెడీ, నువ్వు చచ్చిపోవడానికి రెడీ అయితే పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది ఉన్నాయి, నేను తర్వాత తీస్తాను. నీ యొక్క మాట వల్ల సంఘాలు కూల్చబడుతున్నాయి, నీ మాట వల్ల సంఘాలు సహోదరులు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని ముందుకు చూసుకుని నువ్వు ప్రకటించవలసిన అవసరం ఉంది ఎంతైనా. ఈ కొద్ది ప్రార్థన నీ నీ హృదయంలో ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.